Welcome to GARLA TV. మన ఊరు మన వార్తలు. సృజనాత్మకతను వెలికి తీసేందుకే వైజ్ఞానిక ప్రదర్శన. విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకే వైజ్ఞానిక ప్రదర్శనలు ఎంతగానో దోహదం చేస్తాయని టిటిఎఫ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు శివనాయక్, జెడ్పిహెచ్ఎస్ ఇన్ఛార్జ్ హెచ్ఎం శీలంశెట్టి వెంకటేశ్వర్లు అన్నారు. గార్ల మండల కేంద్రంలోని స్థానిక విశ్వశాంతి విద్యాలయం నిర్మలా హై స్కూల్లో శుక్రవారం వైద్య విజ్ఞానిక ప్రదర్శనను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టిటిఎఫ్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు శివనాయక్, జెడ్పిహెచ్ఎస్ ఇన్ఛార్జ్ హెచ్ఎం శీలంశెట్టి వెంకటేశ్వర్లు విచ్చేసి విద్యార్థులు తయారు చేసిన పర్యావరణ రహిత వస్తువులు, ఆరోగ్యం, పాడి పంటలు, చంద్రయాన్, శుభ్రత, అగ్నిపర్వతం లాంటి సుమారు 100 కళాఖండాల ప్రదర్శనలు ఏర్పాటు చేయగా వాటిని తిలకించారు. విద్యార్థులు రూపొందించిన పలు కళాఖండాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి వారు మాట్లాడుతూ, భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా వినూత్న ఆలోచనలతో విద్యార్థులు తమ మెదడుకు పదును పెట్టి నూతన ఆవిష్కరణలు రూపొందించి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వశాంతి స్కూల్ ప్రిన్సిపాల్ రమేష్, శ్రీనివాస్, రాజ్యలక్ష్మి, ఉపేందర్, రవికృష్ణ, సంధ్య, స్వాతి, రమీల, కార్తికేయ, శ్రేయ, సమీనా, జమీన్, నిర్మలా స్కూల్ పాఠశాల కరస్పాండెంట్ సిస్టర్ మెర్సీ, ప్రిన్సిపల్ జెన్సీ, వైస్ ప్రిన్సిపల్ జర్లిన్, తెరీసా, జీనా, లిస్సీ, సురేందర్, శేఖర్, శ్రీనివాస్, శివకృష్ణ, రమణ, కరుణ, శిరోమణి, ప్రవీణ్, నరేష్, రవి, రోష్ని, సౌందర్య, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.